Hi hello welcome back to Theja's Home Corner. This is Teja. Back side మాత్రము ఫుల్ బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తుంది, పిచ్చెక్కిస్తున్నారు అసలు కన్స్ట్రక్షన్స్. సో ఏమనుకోకండి, ఇగ్నోర్ చేసేయండి సౌండ్ మాత్రం. సో నేను సిల్వర్ ఐటమ్స్ చూపిస్తున్నా మీకు ఇవాళ. ఇది రీసెంట్గానే తీసుకున్నానండి. ఇది ఆల్రెడీ చూపించేసాను. ఇది యాక్చువల్లీ రిటర్న్ గిఫ్ట్లో ఇచ్చారనమాట, వెండిది ఆవు దూడ. సో ఇది చూపించాను మీకు ఇంతకుముందు షార్ట్లో. ఇవి వచ్చేసి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అండి. చూసారా, నేను యాక్చువల్లీ లక్ష్మీదేవిని మాత్రమే తీసుకుందాము అని అనుకున్నాను, కానీ ఇలా అటాచ్డ్లో లక్ష్మీదేవి కూడా ఉంది, ఇది తీసుకో అమ్మ బాగుంది అని మమ్మీ సజెషన్ చేశారు. సో సరే మమ్మీ చెప్పింది ఎందుకు కాదు అనేది, నాకు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఇద్దరూ కావాలి. సో అలా అటాచ్డ్గా వెంకటేశ్వర స్వామి కూడా నేను వస్తా అన్నప్పుడు నేను ఎందుకు వద్దంటానండి. సో అందుకనే సరేలే అమ్మ అని చెప్పి తీసేసుకున్నాను. మీకు ఎలా కనిపిస్తుందో తెలియట్లేదు వీడియోలో, బట్ చాలా చిన్న చిన్న విగ్రహాలే. ఎందుకు చిన్న విగ్రహం తీసుకున్నానంటే నాకు సాటర్డే ఫ్రైడే పంచామృతాలతో అభిషేకం చేసుకోవడానికి కావాలి అని చెప్పేసి చిన్నగా తీసుకున్నాను. మన బటకన్ వేళ్ళ కంటే కూడా పెద్దగా ఉండకూడదు అంటారు కదా విగ్రహాలు. సో అందుకనే నేను చిన్నగా తీసుకున్నాను. బటకన్ వేలు కంటే విగ్రహాలు పెద్దగా ఉన్నట్లయితే నిత్య దీపారాధనలు, తర్వాత ప్రసాదాలు ఇట్లా మూడు పూట్ల ఇలా కంపల్సరీ చేసి పెట్టాలి అని అంటారు కదా, అందుకని చెప్పి. సో మీకు ఎలా కనిపిస్తుంది చూడండి, వెంకటేశ్వర స్వామి విగ్రహం, లక్ష్మీదేవి. వీడియోలో మీకు అంత నీట్గా కనిపించకపోవచ్చు, బట్ వాళ్ళ ముఖ కవళికలు మాత్రం చాలా చాలా బాగున్నాయి. అమ్మవారు అయ్యవారు ఇద్దరు నవ్వుతున్నారు. శంకుచక్రనామాలు కానీ అమ్మవారి ఫేస్ కానీ ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ గుండెల్లో కూడా ఇద్దరు అమ్మవార్లు చిత్రాలు కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయో అసలు. ఇంత చిన్న విగ్రహాన్ని కూడా ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి అమ్మ కమలంలో కూర్చున్నారు, ఇదన్నమాట. ఇంకొక విగ్రహం వచ్చేసి వినాయకుడు. ఏ దేనికైనా మనకు వినాయకుడు కంపల్సరీ కావాలి కదా. సో ఇది వినాయకుడు అనమాట. చాలా రోజుల నుంచి తీసుకోవాలని అనుకుంటున్నాను. తీసుకోవాలని అనుకున్నా కూడా మనకు టైం రావాలి కదా, అప్పుడే కుదురుతాయి అనమాట అన్నీ. సో అందుకని చెప్పి ఇంకా ఈ విగ్రహాన్ని కూడా తీసేసుకున్నాను. వినాయకుడు కూడా చాలా చాలా బాగా కనిపిస్తున్నాడు అసలు. ఇక్కడ ఎలక వచ్చింది, తర్వాత ఈ తామర పువ్వు, ఇక్కడ లడ్డూలు, బ్లెస్సింగ్స్, ఫినిషింగ్ నీట్గా చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా.
ఈ కింద పీఠం కూడా చూడండి ఎంత నీట్గా ఉంది డిజైన్. చూస్తూ చూస్తూనే వెండి కూడా ఎంత కాస్ట్ అయిపోయింది కదా. మీకేమనిపిస్తుంది కమెంట్లో కామెంట్ చేయండి. సో ఇంకా విగ్రహాలు తీసుకున్నాము, ప్లేట్ కూడా కావాలి కదా. కొన్ని కొన్ని బియ్యాన్ని వేసుకొని ఆ బియ్యంలో మనము విగ్రహాలు పెట్టుకోవాలి కదా. సో అందుకని చెప్పి ఇది ఒక ప్లేట్ అనమాట, చిన్ని ప్లేటే ఇది ఇలా వచ్చింది. యాక్చువల్లీ ఇంకొక ప్లేట్ కూడా చూపించింది అమ్మ వీడియో కాల్ చేసి. అది వచ్చేసి డిజైన్ వచ్చింది అనమాట. డిజైన్ వచ్చింది కానీ ఇలా కింద స్టాండ్స్ లేవు. సో అందువల్ల నేను అది తీసుకోలేదు. సో ఇదండి, ఎలా ఉంది, బాగుందా? నచ్చింటే కమెంట్లో కామెంట్ చేయండి. సో ఇలా విగ్రహాలు మూడు పెట్టుకోవడానికి నాకు బాగా సరిపోయాయండి. సో రేపు వైకుంఠ ఏకాదశి, బట్ ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకు తెలీదు. వైకుంఠ ఏకాదశి కదా, ఇంతకంటే ఇంకా పర్వదినం ఏముంటుంది, అందుకని చెప్పి నేను రేపే అభిషేకాలు అవి చేసుకుందామని చెప్పి ఇంక ఈరోజు వీడియో తీసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ 2 వీక్స్ అవుతుంది, 2 వీక్స్ 1 మంత్ అవుతుంది తీసుకొచ్చి కూడా. నేను జనవరిలో నా బర్త్డే ఉంది, ఆ రోజు నా బర్త్డే రోజు కూడా నా బర్త్డే కూడా సాటర్డే వచ్చింది. ఆ రోజు అభిషేకం చేసుకుందాము, ఆ రోజు నుంచి నిత్య దీపారాధన చేసుకుందామని ఇన్ని రోజులు పెట్టాను. సరే వైకుంఠ ఏకాదశి ఇంకా మంచిది కదా, ఇంక ఈరోజు రేపు చేసేసుకుందామని చెప్పి నేను తీసుకున్నానండి. అందుకే వీడియో తీసి పెడుతున్నాను, మళ్ళీ పూజలో పెడితే వీడియో తీయలేం కదా. సో అందుకని ఎలా ఉన్నాయో కామెంట్లో కామెంట్ చేయండి. Thank you.